Bhuvanagiri parliament స్థానాన్ని కైవసం చేసుకునేందుకు ప్రధాన పార్టీలైన కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ గట్టి ప్రయత్నం చేస్తున్నాయి. మరి ఈ స్థానంలో పోటీ చేసే అభ్యర్థుల బలాబలాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసెంబ్లీ ఎన్నికల్లో అధికారం చేపట్టిన కాంగ్రెస్ మంచి ఫామ్లో ఉంది. భువనగిరి నుంచి చామల కిరణ్ కుమార్ రెడ్డికి అవకాశం ఇచ్చింది. చామల కిరణ్ యూత్ కాంగ్రెస్ నాయకుడిగా కొనసాగుతున్నారు. సీఎం రేవంత్ రెడ్డి సన్నిహితుడిగా కిరణ్ కుమార్ రెడ్డికి పేరు ఉంది. అయితే కిరణ్ కుమార్ రెడ్డికి జనాల్లో పెద్దగా ఆదరణ లేదు. ఇక్కడ భువనగిరి ఇన్ఛార్జిగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిని నియమించారు. దీంతో భువనగిరి గెలుపును కోమటిరెడ్డి బ్రదర్స్ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో మంత్రి కోమటిరెడ్డి ఈ స్థానం నుంచి గెలిచారు. వారు ఇక్కడ అనేక అభివృద్ధి పనులు చేశామంటున్నారు. కిరణ్ కుమార్ తన తమ్ముడు లాంటి వాడని అతన్ని ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. తనని గెలిపిస్తే జోడెద్దుల్లా పనిచేస్తామంటున్నారు. bhongir parliament తమ అడ్డా అని, కాంగ్రెస్ గెలుపుని ఇక్కడ ఎవరూ ఆపలేరంటున్నారు కోమటిరెడ్డి బ్రదర్స్. ఇక బీజేపీ నుంచి డాక్టర్ బూర నర్సయ్య గౌడ్ బరిలో ఉన్నారు. ఈయన రెండు వేల పద్నాలుగులో బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేసి కాంగ్రెస్ అభ్యర్థి రాజగోపాల్ రెడ్డిపై విజయం సాధించారు. ఆ తరువాత రెండు వేల పంతొమ్మిదిలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేతిలో ఓడిపోయారు. బూర నర్సయ్యకు బీఆర్ఎస్లో తగిన ప్రాధాన్యత లభించడం లేదంటూ బీజేపీలో చేరిపోయారు. దీంతో ఆయనకు అధిష్టానం భువనగిరి స్థానం నుంచి పోటీ చేసే అవకాశం ఇచ్చింది. దేశంలో మోదీ మేనియా ఉందని, రాష్ట్రంలో ఈసారి బీజేపీ పది స్థానాలు గెలుస్తుందని, అందులో భువనగిరి ఒకటని కమలం నేతలు చెబుతున్నారు. ఎంపీ ఎన్నికల్లో ఓటర్లు ఖచ్చితంగా బీజేపీ వైపే మొగ్గు చూపుతారని నర్సయ్య గౌడ్ నమ్మకంతో ప్రచారంలో దూసుకుపోతున్నారు. ఇక బీఆర్ఎస్ పార్టీ నుంచి ఇక్కడ క్యామ మల్లేశంను నియమించింది. మల్లేశంకు గతంలో రంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా పనిచేసిన అనుభవం ఉంది. కాంగ్రెస్ పార్టీ తనకు ఇబ్రహీంపట్నం టికెట్ ఇవ్వలేదని రెండు వేల పద్దెనిమిదిలో కేసీఆర్ సమక్షంలో గులాబీ కండువా కప్పుకున్నారు. ఇప్పుడు bhongir parliament స్థానంలో పోటీ చేసే అవకాశం ఇచ్చారు బీఆర్ఎస్ అధినేత. బీసీ వర్గానికి చెందిన మల్లేశం తనకు బీసీల మద్దతు తప్పక ఉంటుందని, ఎలాగైనా గెలుపు తనదేనని ప్రచారంలో నిమగ్నమయ్యారు. ఇప్పటికే రాష్ట్రంలో అధికారం కోల్పోయిన బీఆర్ఎస్ bhongir parliament పరిధిలోని జనగామ తప్పితే మిగతా అన్ని స్థానాల్లో ఓటమి పాలైంది. ఇదంతా ఒకెత్తైతే పార్లమెంట్ ఎన్నికల్లో ఓటర్లు జాతీయ స్థాయిలో ఆలోచిస్తారని, ప్రాంతీయ పార్టీలు అధికారంలో ఉంటే తప్ప పార్లమెంట్ ఎన్నికల్లో గెలిచే పరిస్థితి అంతంత మాత్రంగానే ఉంటుందంటున్నారు రాజకీయ పండితులు. ఇక భువనగిరి ప్రజలు ఎవరికి పట్టం కడతారు, ఎవరిని ఢిల్లీకి పంపుతారన్నది చూడాలి.